మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 8 పూర్తి చేసుకుని స్థానానికి 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. స్థానానికి 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
వచ్చే రౌండ్ 4. మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా 12 రౌండ్లు పూర్తి చేసి తిరిగి
ఆ రంగుల మీద ఒక్క అడుగు దూరాన్నైనా లాగాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేస్తాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 18 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. మొదటి బహుమతి 20,000 రూపాయలు. రెండు కట్టలు మళ్ళా. అన్నా, 4వ నెంబర్ బయలుదేరి రావాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేస్తాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ వైపు దూసుకెళ్తున్నాయి. చూడాలా మళ్ళా. వచ్చే రౌండ్ 6. ఆహాహాహా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 4 నిమిషాల 45 సెకండ్లలో, అనగా 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 40 సెకండ్ల మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7. అన్నా, 4వ నెంబర్ చెమ్మునబోయిన చిన్నస్వామి గారు, గోస్పాడు వారు బయలుదేరి రావాలా?